దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మరి చిన్న ప్రార్థనతో వాక్యాన్ని మొదలు పెట్టుకుందామండి. పరిశుద్ధ పరిశుద్ధుడా మా ప్రియమైన యేసయ్య, మీకే స్తుతి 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 స్తోత్రం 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 నాయనా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్య, గడిచిన కాలం అంతా ఎంతో క్షేమంగా కాచి కాపాడి ఉన్నారు ప్రభా. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశపెట్టావు ప్రభా. ఈ దినమున ప్రభా మరలా తిరిగి నా తండ్రి పదకొండవ తేదీన తండ్రి మరలా మమ్మల్ని ఇప్పటివరకు ఈ క్షణం వరకు నా తండ్రి సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, గాఢాంధకారపు లోయలో మేము సంచరించినప్పటికీ మమ్మల్ని అది ఏమీ చేయదు. నీ దుడ్డు కర్ర నీ దండము మమ్మల్ని ఆదరించి కాచి కాపాడుచున్నది ప్రభా. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, ఎన్నో భయానక పరిస్థితులు కళ్ళతో చూస్తున్నాం ప్రభా. ఎన్నో భయానకమైన విషయాలు వింటున్నాం తండ్రి. ఆయనను మీరు భయపడకుడి అని అని సెలవిచ్చిన దేవా భయపడుతున్నాం, ప్రార్థిస్తున్నాం ప్రభా. భయపడి మేమేమి చేయలేం తండ్రి, ప్రార్థించడం మా వంతు. అనునిత్యము కూడా నిన్ను ప్రార్థించి ప్రభా నీ యందు సన్నిధి నీ సన్నిధిలో ఉండుటకు మీ కృప దయచేయమని మీ దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఒకసారి నా తండ్రి అగ్ని వంటి మాటలు నీ నోట పెట్టి ఉన్నాను అన్నావు ప్రభా. నన్ను ఒక అంబులో అంబుగా తయారు చేసుకుని నీ అంబుల పొదిలో పెట్టుకుని ఉన్నానన్నావు తండ్రి. నీవిచ్చిన వాగ్దానాలు ఎక్కడికి పోవు తండ్రి నాయన. ఖచ్చితమైన వాగ్దానములు ప్రభా, వాగ్దానం ఇచ్చి వెనక్కి తీసుకునే దేవుడవు కావు ప్రభా. తండ్రి నీ వాగ్దానము చొప్పున ప్రభా ఎత్తి పట్టుకుంటూ ప్రార్థించుకుంటున్నాను ప్రభా. నాయనా నన్ను మరవలేదు అని చెప్పినావు ప్రభా. నువ్వు పూర్తిగా మర్చిపోయావు దేవా అన్నప్పుడు తండ్రి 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 నిన్ను నేను మరువను అని నాయన ఈ సంవత్సరానికి గాను ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నారు ప్రభా. నన్ను అరచేతిలో చెక్కుకున్నాను అన్నావు తండ్రి. అరచేతుల మీద చెక్కుకుని ఉన్నాను, భయపడకు, నేను మర్చిపోయానని అనుకుంటుంది ఆమె అని ప్రభా మీరు సెలవిచ్చారు. లేదు తండ్రి, నాతోనే ఉన్నావు, నాలోనే ఉన్నావు. అయా నీ వాక్యం చెప్పుటకు ప్రభా నాయన నన్ను ఇంకా పురుకొల్పమని ముందుకు తీసుకుని రమ్మని అయా వినబోచున్న బిడ్డలందరినీ సిద్ధపరచండి ప్రభా. అయా యూట్యూబర్స్ను ప్రభా మరి దీవించండి, ఆశీర్వదించండి. చూడబోయే వారిని, చూస్తున్న వారిని, వినబోయే వారిని అందరినీ సిద్ధపరచండి. వారి హృదయాల్లో మంచి మాటలు పెట్టమని, నేను కాని ప్రభా మాట్లాడేది మీరు మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన అపోస్తలుడైన పౌలు గారు మరి గలతీయులకు రాసినటువంటి పత్రికలో మరి మొదటి అధ్యాయము ఆరు నుంచి మరి తొమ్మిది వచనాల వరకు మనం చూసుకున్నట్లయితే మరి దే మరి సువార్తను బట్టి సువార్తను గురించి చెప్తూ ఉన్నాడు ఆయన. పరి అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు ఏమంటున్నాడు చూడు, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. చూడండి వాళ్ళకి చెప్తున్నాడు. ఇప్పుడు మనం కూడా సువార్తలు చూస్తూ ఉన్నాం, సువార్త ప్రకటించే వారిని చూస్తున్నాము, ఎంతో వాక్యం వింటున్నాము, ఎంతో అనుసరించాలని ఎంతో ఆతృతతో ఉంటున్నాము. మరి మనం వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఆత్మను ప్రోత్సహించేటటువంటి మంచి ప్రసంగాలు, మంచి మాటలు దేవుని గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలను మాట్లాడక కొంతమంది ఏం చేస్తున్నారు, వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ప్రజలను గురించి ప్రజల ఆదరణ పొందాలని, ప్రజలు మెచ్చుకోవాలని మరి ఉబ్బిస్తూ ఊరిస్తూ ఎన్నో రకరకాల ప్రసంగాలు చేస్తూ ఉంటున్నారు. కానీ అలాంటివి చెప్పవద్దు. మరి తనను తాను ఏమని చెప్పుకుంటున్నాడో ఒకసారి చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు ఏమంటున్నాడంటే, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవటం చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. క్రీస్తు సువార్త చెప్పకుండా చాలా కలవరం చెందేటటువంటి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కొంతమంది అంటున్నారు, అయ్యో ఏం వాక్యం ఉందండి అక్కడ, అక్కడ ఏముందో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ చర్చి బాల ఈ చర్చి బాలని పరుగులు పెడుతూ ఉన్నారు. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు రకరకాలుగా పరుగులు పెడుతూ ఉన్నారు సువార్త వినాలని. మరి చూడండి, ఇంకొక మాట అంటున్నాడు, మరి ఒక సువార్తను నేను మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్తను మేమెట్లు పరలోకం నుండి వచ్చిన పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవును గాక అంటున్నాడు పౌలు గారు. చూడండి, మరి మేము పరలోకము నుండి తెచ్చినటువంటి సువార్తను కాక మరి ఒకటటువంటి సువార్త మేము తేగలమా? తేలేం కదా. మేము పరలోకము నుండి వచ్చినటువంటి సువార్తని మేము ప్రకటిస్తాం, కానీ మీ వద్దకు మరి మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేము ఎట్లు పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవును. చూడండి, ఏ దూత అయినా కూడా మరి వేరే వేరే సువార్త ప్రకటిస్తే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు అని చెబుతూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. గలతీయులకు చెబుతూ ఉన్నాడు. చూడండి, గలతీలో ఉన్న సంఘములకు చెబుతూ ఉన్న సంఘములో ఉన్న బిడ్డలకు చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా. మేము మేము ఇది వరకు చెప్పిన ప్రకారం మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుతున్నాము. మేము ఇదివరకే చెప్పాము, వేరే వేరే మాటలు వేరే వేరే త్రోవలకు వెళ్ళవద్దు అని. అవును, కొంతమంది ఆ విధంగా వెళ్ళిపోతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నారు కనుక వారికి ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మరి ఇంకొక మాట చెప్పుతున్నాను, మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒకటి ఏదైనానో మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడవును గాక. మళ్ళా చూడండి, మేము చెప్పేటటువంటి సువార్త మీరు అంగీకరించిన సువార్త కాకుండా చూడండి మరి ఒకటి ఎవడైనా మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘాలను విడదీయొద్దు, విడదీసే అవసరత లేదు. ప్రజలు వారికై వారు ఎక్కడ వాక్యం సరిలేకపోతే అక్కడ నుంచి వేరే సంఘాలకు వెళ్ళిపోతున్నారు, లేకుంటే ప్రైవేట్గా పెట్టినటువంటి పెద్ద పెద్ద మినిస్ట్రీస్కి వెళ్ళిపోతున్నారు. మినిస్ట్రీస్కి వెళ్ళండి, వినండి, కానీ విందాము. కానీ అట్లా కాదు, ఒక సంఘమునకు కట్టుబడి ఒక తల్లి సంఘముగా సంఘాన్ని విడవకుండా సంఘంలోనే ఒక సభ్యునిగా ఉంటూ వెళ్ళండి. సువార్త కావాలంటే ఎక్కడైనా వినరండి ఎప్పుడన్నా, కానీ సంఘాన్ని మాత్రం విడిచిపెట్టొద్దు. నేను ఎప్పుడు విడిచిపెట్టలేదండి. నన్ను ఎంతోమంది వెలివేసినట్టుగా మాట్లాడతారు, ఎంతోమంది ఏదేదో మాట్లాడతారు, ఎక్కడెక్కడో పోతుంది సంఘాన్ని విడగొడుతుంది అంటారు. అటువంటి దౌర్భాగ్యులు కూడా ఉన్నారు నా పట్ల. నేను ఎప్పుడు సంఘాన్ని విడ విడగొట్టాలని లేదండి, ఎందుకంటే నా తల్లి సంఘం చాలా గొప్పది నాకు.
యేసు ప్రభువారు మరి అన్యులతో నేను సహవాసం, అన్యులతో సహవాసం కలిగి అన్యులను తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు మరి నేను వెళ్తున్న సంఘంలో నడివీపులో ఒకరోజు కొట్టారు బాగా. ఒక్క దెబ్బ పడింది అరచేతితో. ఆ దెబ్బకు లేచి కళ్ళు తెరిచి గబగబా నేను ప్రసంగికుని దగ్గరికి ముందుకు వెళ్ళిపోయాను. ఆల్టర్ దగ్గరికి. ప్రసంగికుడు అప్పుడే చెబుతూ ఉన్నాడు ఏమనంటే, ఎందాక వినే గుంపులో ఉంటావు, లే చెప్పే గుంపులోకి రా అని ఒక్క దెబ్బ నా మీద వేస్తే ఆ సంఘం అమ్మో నన్ను పలికిన సంఘం, నన్ను హెచ్చరించిన సంఘం, నన్ను దెబ్బ కొట్టిన సంఘం, దేవుడు ఆ సంఘంలో ఉండగా నన్ను ఒక నడివీపులో ఒక దెబ్బ వేశారని భయంతో నేను సంఘాన్ని ఎంతో ప్రేమించుకుంటూ సంఘానికి వెళ్తూ వస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అందరికీ ఒక వెటకారంగా ఉన్నానండి, అయినప్పటికీ పర్వాలేదు. అందరికీ ఒక చేతక ఏంటి ఒక విశ్వాస ఒక ప్రార్థన చేయటం రాదు, లేకుంటే వాళ్ళలాగా మరి నేను లేనేమో, ట్రైనింగ్ చేయలేదేమో, కానీ నేను చేశాను. దేవునితో నాకు ఇష్టమైన రీతిగా నేను ఏ విధంగా నేర్చుకున్నానో పాస్టర్లు చెప్పింది అది విని జాగ్రత్తగా నన్ను నేను సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండేదాన్ని. కాబట్టి దేవుడు నన్ను నిజంగానండి ఆయన ఎన్నుకున్నారు. ఆ దినం నుంచి ఈ దినం వరకు కూడా సాక్ష్యం చెప్పడం మానలేదు, వాక్యం చెప్పడం నేను మానలేదు. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అపోస్తలుడైన పౌలు గారు గలతీయ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు ఏమని చెప్తున్నారు? మరి వేరే వేరే సంఘాలకు కూడా మీరు పరుగులు పెడుతూ ఉన్నారు, కానీ అలా కాదు. మరి పరలోకం నుండి తెచ్చినటువంటి మేము తెచ్చినటువంటి వాక్యము మరి వేరే వాళ్ళు వేరే రకంగా చెప్పి మిమ్మల్ని ప్రోత్సహిస్తే అది మాట వినడం మంచిది కాదు అని కూడా ఆయన హెచ్చరిస్తూ ఉండడం మనము చూస్తూ ఉన్నాము. ఎవరైతే ఇష్టం వచ్చినటువంటి సువార్త సువార్త చెప్పే స్థలంలో నిలబడి వారి సొంత మాటలు ఎవరైతే మాట్లాడతారో, వేరే సువార్త మాటలు, వేరే సువార్తను గురించినటువంటి మాటలు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు చాలా శాపగ్రస్తులు అవుతారని కూడా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు నేను మనుషుల మనుషుల దయ సంపాదించుకొన చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుతున్నానా? చూడండి ఇక్కడ ఏమంటున్నాడు పౌలు గారు, నేను మనుష్యుల దయను సంపాదించుకొన చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుతున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుతున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోవదును. హల్లెలూయా. చూడండి, నేను మనుషులను సంతోషపెట్టగోరుతున్నానా, దేవుని సంతోషపెట్టగోరుతున్నానా? మనం ఎవరిని సంతోషపెట్టవలసిన వారమై ఉన్నాము? దేవుని సంతోషపెట్టాలి. మనం చెప్పే సువార్త మనల్ని అందరూ మెచ్చుకోవడం కాదండి. ఆ మెచ్చుకోవడంలో చాలా భయంకరమైనవి ఉంటాయి. వద్దు, ఆ మెచ్చును మనం లక్ష్య పెట్టకూడదు. ఒకవేళ ఆ మనుషులు చెప్పే మాటలు మనల్ని ఉబ్బించి మనం చాలా బాగా చెప్పారండి అన్నప్పుడు మనం హెచ్చుగా వెళ్ళిపోకూడదు. ఏమేమో ఆలోచించుకొని అబ్బా నేను నా అంతటి వారు లేరు, నా అంతటిది లేదు అని చెప్పుకోవడం చాలా తప్పు. మరి ఆయన ఎంత పరిశోధించుకుంటున్నాడు, తనను తాను తనను తాను పరిశీలించుకుంటున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. చూడండి, నేను ఎవరి ఎవరిదైనా కోరుతున్నాను, ఎవరి మంచిని కోరుకుంటున్నాను, ఎవరి మెప్పును కోరుకుంటున్నాను, ఎవరు మెచ్చుకోవాలని చూసుకుంటున్నాను. నేను చేసే సువార్త దేవుడు మెచ్చుకోవాలి, నేను చెప్పే సువార్త దేవుడు అంగీకరించాలి నేను చెప్పే మాట అని చెప్పేసి అనుకుంటున్నాడు. నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోవదును గాక అంటాడు. చూడండి చూడండి నేను ఇప్పటికీ కూడా ఒకవేళ మనుషులను సంతోష పెట్టాలని చూస్తే నేను క్రీస్తు దాసుడిని కాను. కాబట్టి మనం కూడా మన హృదయాల్లో మనం పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు దేవా. అయా మేము చెప్తున్న మాట మరి ఎదుటి వారు వినబోచు ఉండగా వారి యొక్క దృష్టికి, వారి మనసుకు నాయన చక్కగా నాయన ఎవరికి వారమే పరిశీలించుకొని పరిశోధించుకున్నటకు ప్రతి వారిని కూడా నాయన మీరు తెప్పరిల్ల చేయండి. నాయన నీకు స్తోత్రములు. వాక్యం చెబుతున్నాం, వాక్యం చెప్పినప్పుడు దేవా నీకు లోబడాలి వాళ్ళు, అంతేకాని ప్రభ మమ్మల్ని మెచ్చుకొని మేము ఏదో వాళ్ళ దయను పొందాలని వాళ్ళ కానుకలు తీసుకోవాలని కాదు ప్రభ. అయా ఆ విధంగా మరి సేవకులు అనే వాళ్ళు ఉండాలి. మరి ఎంతో మరి కొంతమంది గారడీగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి సేవను దేవుడు అంగీకరించడు. తమ హృదయాల్లో ఎదుటివారి సమస్యలను విని ఆ సమస్యలను బట్టి మాట్లాడతారు కొంతమంది పాస్టర్లు. అది చాలా తప్పు. నీవు ఏ వాక్యం చెబుతున్నావు వాక్యం ద్వారానే చెప్పుకుంటూ పోవాలంటున్నాడు. కాబట్టి మంచి సువార్తను ప్రకటించు, కానీ గారడీ సువార్తను కానీ నీ హృదయంలో ఏమేమి దాగి ఉన్నావో వాటిని గురించి కానీ నీవు మాట్లాడటకు వీలు లేదు అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా మనము సువార్తను ప్రకటించుట, పరలోకము నుండి వచ్చినటువంటి సువార్తనే మనం ప్రకటించాలి. దేవుని ఆత్మ కలిగి దేవుని మాటలే మనం చెప్పవలసిన వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి మన హృదయ పరిశోధన, మన మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. దేవుడు కూడా మనల్ని పరిశోధించే దేవుడై ఉన్నాడు, పరిశీలించే దేవుడై ఉన్నాడు, మనల్ని అగ్ని పరీక్షలకు పరీక్ష పెట్టిన దేవుడై ఉన్నాడు. నా జీవితకాలం అంతా కూడా నేను దేవుని ఆజ్ఞకు లోబడి జీవించి బిడ్డగా ఉంటూ దేవుడు కృప దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.